జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ కీ మర్యాద పురుషోత్తమ శ్రీ రామచంద్రమూర్తికి మర్యాద పురుషోత్తమ శ్రీ రామచంద్రమూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై, జై, జై. జై, జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై, జై, జై.
మర్యాద పురుషోత్తమ శ్రీ రామచంద్రమూర్తికి మర్యాద పురుషోత్తమ శ్రీ రామచంద్రమూర్తికి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ కీ. మర్యాద పురుషోత్తమ శ్రీ రామచంద్రమూర్తికి జై శ్రీరామ్.
ఆధ్యాత్మికతకు కేంద్రమైనటువంటి భారతదేశంలో 5 శతాబ్దాల చిరకాల కోరిక అయినటువంటి రాముల వారి అయోధ్యపురిలో విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఎన్నో తరాల కోరిక అయినటువంటి ఈ కార్యక్రమం ఒంగోలు నగరంలో అత్యంత వైభవంగా నిర్వహించుకోవాలనే తలంపుతో ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి వివిధ సంస్థల రథసారథుల సారథ్యంలో రాబోయే 21వ తేదీ సాయంత్రం 3 గంటలకి శ్రీరాముల వారి దేవాలయం కోర్టు సెంటర్ మన పాత పీవీఆర్ హై స్కూల్ వద్ద నుండి ఒంగోలు నగరంలో అయోధ్యలో జరిగే 21వ తారీఖు కార్యక్రమంలో ముఖ్య ఘట్టమైనటువంటి 125 కలిశములతో స్వామివారికి 5 ద్రవాలతోటి అభిషేకం నిర్వహించాలనేది ఈ కమిటీ సారథ్యంలో ఒక నిర్ణయం చేయటం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మనం ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవటం జరుగుతూ ఉంది. దీంట్లో ముఖ్యంగా ఒంగోలు నగరంలో ఉన్నటువంటి వివిధ దేవాలయాల్లో మన రాష్ట్ర కార్యవర్గాల్లో ఉన్నటువంటి సోమ సుబ్బారావు గారు, బలరాం గారు, ఇతర మిత్రులందరూ సుమారు 150 దేవాలయాల్లో గత నెల రోజులుగా స్వామివారి అక్షంతల్ని, స్వామివారి చిత్రపటాన్ని ప్రతి గుడిలో, ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో విరివిగా ప్రచారం చేయటం, తద్వారా 22వ తేదీ మధ్యాహ్నం 12 గంటలకు నిర్వహించే కళ్యాణ మహోత్సవాన్ని, ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించుకునే మంచి క్రమశిక్షణతో నిర్వహించే పద్ధతులన్నీ వాళ్ళకి వివరించటం, మన ప్రాంతంలో ఉన్నటువంటి వివిధ దేవాలయాల్లో వారు పరిపూర్ణంగా దీన్ని అక్కడ ఉన్నటువంటి కమిటీ వారిని చైతన్యపరిచి రాముల వారి ప్రతిష్టా రోజు జరిగే కార్యక్రమాన్ని అందరినీ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటా, పుర ప్రజలందరినీ దాంట్లో భాగంగా మనం ఒంగోలు ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో మనం 21వ తేదీ సాయంత్రం 4 గంటల నుండి ఒంగోలు నగరంలో ఉన్నటువంటి పీవీఆర్ హై స్కూల్ దగ్గర ఉన్నటువంటి శ్రీ రాముల వారి మందిరం నుండి అధ్యక్షులు సుబ్బయ్య శర్మ గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మందిర ప్రాంగణం నుండి మన ఒంగోలులోని వివిధ దేవాలయాల నుండి వివిధ మహిళలు వివిధ రూపాల్లో ఉన్నటువంటి భరతనాట్యం కానివ్వండి, కూచిపూడి కానివ్వండి, తర్వాత కోలాటాల రూపంలో కానివ్వండి, మార్వాడి నృత్యాలు రూపంలో మన ఆర్ఎస్ఎస్ వారు నిర్వహించే మార్చి కార్యక్రమం కానివ్వండి, రకరకాల వివిధ రూపాల్లో ఈ వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు ఆయా సంస్థల ద్వారా ఆ రోజు ఈ శోభాయాత్ర దీనికి ప్రత్యేకంగా ఒక పేరుని మనం ప్రతిపాదించి అందరి రాజ్యంలో ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి అయోధ్య దర్శిని అనే కార్యక్రమం నామకరణం చేయడం జరిగింది. ఈ అయోధ్య దర్శిని కార్యక్రమాన్ని కోర్టు సెంటర్ మీదుగా గాంధీ రోడ్డు, పప్పు బజార్ మీదుగా తాతా బిల్డింగ్స్, ఏనుగు చెట్టు మీదుగా గాంధీ రోడ్లోని ప్రధాన వేదిక మీద దీన్ని ఉంచడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో ముఖ్య ఘట్టమైనటువంటి 125 కలశాల అభిషేకాన్ని 5 ద్రవాలతో మనం ఇందాక ఏదైతే చెప్పుకున్నామో ఆ కార్యక్రమాన్ని ఒంగోలు నగరంలో నుంచి వచ్చే ప్రతి భక్తుని చేత వేద పండితుల సారథ్యంలో మనం ఈ కార్యక్రమాన్ని భక్తుల చేత స్వామివారికి అభిషేకం చేసే విధంగా మన శర్మ గారు, తర్వాత బాలు గారు మీకు అన్ని వివరాలు తెలియజేస్తారు. మనం ప్రత్యేకమైన కార్యక్రమాన్ని 125 కేజీల వెండి రథం మీద రాముల వారి చిత్రపటాలు, అవి కూడా అంతా వెండి నమూనాతో మనం ఒంగోలు నగరంలో ఈ శోభాయాత్రను చేసుకోవడానికి నిర్ణయించడం జరిగింది. మీ ద్వారా నేను ఒంగోలు పుర ప్రజలందరికీ భక్తిభావంతో ఉండే అందరి మిత్రులందరూ కుటుంబ సమేతంగా స్వామివారికి ఈ పంచద్రవాల్ని మనం ఏ రకంగా అక్కడ ఉన్నటువంటి వేద పండితులు తెలియజేసే పద్ధతిలో స్వామివారి వెండి విగ్రహాలకి మనందరం కలిసి సామూహికంగా మనం అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకొని, అదేవిధంగా ఇంకో వేదిక మీద సీతారామచంద్ర వైభవాన్ని సుమారు 30 మంది కళాకారుల చేత 2.5 గంటల పాటు ఒక ప్రదర్శన కార్యక్రమం రాముల వారి గురించి విశేషంగా వాళ్ళు ఈ కార్యక్రమాన్ని మనకి ప్రదర్శన రూపేణా తెలియజేస్తారు. ఈ కార్యక్రమం పూర్వం మొత్తాన్ని మనందరం స్వామివారి కృపా కటాక్షాల కోసం కలిసి పనిచేసే విధంగా అందరం మనం ప్రజల దగ్గరికి పంపించి తద్వారా అందరి ఆశీస్సులు పొందే విధంగా, స్వామివారి ఆశీస్సులు పొందే విధంగా మీరందరి సహాయ సహకారాలు కోరుకుంటా ఈ కార్యక్రమంలో ముఖ్యమైనటువంటి మన మిత్రులు రాములవారి దేవాలయం అధ్యక్షులు సుబ్బయ్య శర్మ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాము.
20 సంవత్సరాల క్రితం, అంతకుముందు 10 సంవత్సరాల క్రితం కాశీకి వెళ్ళినప్పుడల్లా అయోధ్య దర్శనానికి వెళ్ళేవాళ్ళం. అయోధ్య దర్శనానికి వెళితే అక్కడ ఆ రాముల వారు అక్కడ ఉండే పరిస్థితి చూసి మా హృదయం అంతా ద్రవించేది. అటువంటి పరిస్థితుల నుంచి ఈ రోజున అనుకోని అదృష్టం మనందరికీ వరించి అయోధ్యలో రాముల వారి యొక్క ప్రతిష్ట జరగబోతుంది అంటేనే యావత్ భారతదేశం కాదు, లోకంలోని ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క హర్షాతిరేకాలతో పొంగిపోతున్నారన్నమాట. నవంబర్ 5వ తారీఖున అయోధ్యలో ఒక విశేష కార్యక్రమం జరిగి ఆ విశేష కార్యక్రమంలో రాముల వారి విగ్రహాలు ఏదైతే ప్రతిష్ఠించబోతున్నారో ఆ యొక్క విగ్రహాలకి కింటాళ్ల కొద్దీ అక్షతలను అభిషేకం చేసి ఆ అభిషేకం చేసిన అక్షతలని కలశాలకు ఎత్తి అన్ని రాష్ట్రాలకు పంపించారు. అన్ని రాష్ట్రాల నుంచి అన్ని జిల్లాలకు వచ్చినాయి. ఇక్కడ జిల్లాల నుంచి మళ్ళీ ప్రతి మండలానికి, ఒంగోలు జిల్లాకు వస్తే ఒంగోలు నుంచి కూడా 16 మండలాలకు పంపించాం. మండలాల నుంచి పంచాయతీలకి, పంచాయతీల నుంచి గ్రామాలకి, కుగ్రామాలకి, ఎక్కడెక్కడ అన్ని చోట్లకి వెళ్ళిపోయింది. అలాగే ఒంగోలు పట్టణంలో కూడా 18 విభాగాలు చేసి 18 విభాగాలకు పంపించాం. అక్షతలు, రామమందిరం చిత్రపటము, అలాగే రామమందిర నిర్మాణ విశేషాలతో కూడిన కరపత్రిక, అట్లాగే మనల్ని అయోధ్యకు ఆహ్వానిస్తూ ఉండే ఆ కరపత్రిక, ఇవన్నీ కూడా ఇంటింటికి చేర్చే ప్రక్రియలో అందరూ ఎక్కడెక్కడంతా భక్తులే అప్పటికప్పుడు కొత్త కొత్తగా తయారై ఈ సేవలో మేం పాల్గొంటాం, మేం పాల్గొంటాం అని చెప్పని పాల్గొన్నారు. ఈ రకంగా ఒంగోలు పట్టణానికి, ఒంగోలు జిల్లా కోసం, ఒంగోలు మండలానికి దాదాపు 2,72,000 వచ్చినాయి కరపత్రాలు కానీ ఆ మందిర పటాలు కానీ, అవన్నీ కూడా అక్షతలతో కలిపి అందరికీ చేర్చే ప్రయత్నంలో దాదాపు 95% మేము సఫలీకృతులం అయ్యామన్నమాట. అది ఈ రకంగా. అలాగే ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ఆనందోత్సాహాలతో జరుపుకోవడానికి ఇటు నగరంలో కానీ ఇటు గ్రామాల్లో కానీ అందరూ ఉవ్విళ్ళూరుతున్నారన్నమాట. ఆ సందర్భంగా ఒంగోలులో కూడా భక్తులందరూ కలిసి ఒక శోభాయాత్ర నిర్వహించుకోవాలి ముందు రోజునని చెప్పని ప్రత్యేకంగా తాతా బద్రీనాథ్ గారు వారి యొక్క మిత్ర మరియు భక్త బృందాలు అనేక మందితో కలిసి ఒంగోలు ఫ్రెండ్స్ క్లబ్ తరపున ఈ యొక్క విశేషమైన కార్యక్రమాన్ని ముందు రోజు ఏర్పాటు చేశారు.
అనేకమైన విశేషమైన కార్యక్రమాలతోటి ఆ విషయాలన్నీ కూడా మనకు ముందు బద్రీనాథ్ గారు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో మనమందరం పాలు పంచుకొని ఈ ఆనందాన్ని రెట్టింపు కాదు పదింతలు వెయ్యింతలు చేసుకొని మన యొక్క ఆనందాన్ని వ్యక్తపరచాలని చెప్పని ప్రతి ఒక్కరికి మనవి చేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భారతదేశ వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అందరూ కూడా ఎదురు చూస్తున్న సందర్భం జనవరి 22 రామజన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమం 22 బాలరాముని భవ్య మందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. 21వ తేదీ అయోధ్యలో స్వామివారికి 125 దివ్య కలశాలతో అభిషేకం జరుగుతున్న సందర్భంలో దానికి అనుసంధానంగా ఒంగోలులో కూడా స్వామివారిని వెండి సీతారామ పరివారం మూర్తులతోటి ఒక 10 అడుగుల ఎత్తులో ఉన్న 125 కేజీల వెండి రథంలో ఊరేగింపుతో, దాని ముందు 125 దివ్య కలశాలతోటి, అలాగే మార్వాడి మహిళలు భక్తిపూర్వకంగా నృత్యం చేస్తూ, రాష్ట్రీయ స్వయం సేవక్ వారు రూట్ మార్చ్ తోటి, హరే రామ భజనలు, హనుమాన్ చాలీసా, ఇలా అనేకమైన బృందాలతో భక్తితో శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. గడియారం వారి వీధిలో ఉన్న రామాలయం దగ్గర నుంచి గీతా మందిరం వరకు జరుగుతున్న ఈ శోభాయాత్రలో పాల్గొనాలనుకున్న వారు కమిటీ సభ్యుల్ని సంప్రదించి పాల్గొనవచ్చు. అలాగే పట్టణంలో ఉన్న చిన్నారులు ఎవరైనా సరే రామ పరివార వేషధారణలతో కూడా రావడం ఆహ్వానిస్తున్నాము. అలాంటి వారు కూడా ముందుగా సంప్రదించి ఎక్కడికి చేరాలనేది కూడా తెలుసుకొని వాళ్ళ చిన్నారుల్ని ఆసక్తి ఉన్నవారు రామ పరివారంతో వేషధారణలతో కూడా పార్టిసిపేట్ చేసే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడ నుంచి గీతా మందిరం వద్ద రామ పట్టాభిషేకం జరుగుతున్న సందర్భాన్ని ఒక అద్భుతమైన అలంకరణతోటి ఏర్పాటు చేస్తూ స్వయంగా కలిసధారణ చేసిన ప్రతి ఒక్క భక్తుల స్వయంగా వారి స్వహస్తాలతో స్వామివారికి అభిషేకం చేసుకొని పుష్పాన్ని సమర్పించే అవకాశం కూడా అయోధ్య దర్శిని కమిటీ వారికి అవకాశం కల్పిస్తుంది. 7:15 సీతారామచంద్ర వైభవం అద్భుతమైన దృశ్య కావ్యాన్ని ఒక 2 గంటల పాటు భక్తులందరికీ కూడా వినోదాన్ని, రామ జ్ఞానాన్ని అందించే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అన్ని ఆధ్యాత్మిక సంస్థలు కలిసి ఒక గొడుగు కింద వచ్చి ఏర్పాటు చేస్తూ ప్రజలందరినీ కూడా, ముఖ్యంగా రామ భక్తుల్ని, హిందూ బంధువులందరినీ కూడా ఆహ్వానిస్తూ దీంట్లో పార్టిసిపేషన్ అందరూ చేయవచ్చు. ఈ కమిటీలో సభ్యుల్ని కలిసి సంప్రదించి ఫోన్ ద్వారా 2:30 గడియారం వారి వీధిలో ఉన్న రామాలయం దగ్గరికి చేరి ఈ శోభాయాత్రలో పాల్గొని స్వామివారికి స్వయంగా అభిషేకం చేసుకొని వారి ఆశీస్సులు పొంది తీర్థప్రసాదాలు పొందవలసిందిగా కోరుచున్నాం.
అయోధ్యలో అద్భుతమైన శ్రీరామ మందిరం అనేది జరుగుతూ ఉంది.
ఈ కార్యక్రమంలో దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా పాల్గొనటానికి అందరినీ కూడా పిలుపునిచ్చింది. దానిలో భాగంగా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ మరియు విశ్వ హిందూ పరిషత్తో పాటు అన్ని ధార్మిక సంస్థలన్నీ కూడా కలిపి ఆ యొక్క రాముడి యొక్క కృప ప్రతి ఇంటికి చేరాలనే ఉద్దేశంతో పాటు ప్రతి ఒక్కరికి కూడా శ్రీరామ మందిరం యొక్క పటము, ఆహ్వాన పత్రము, అక్షంతలు ఇవి కూడా ప్రతి గ్రామ గ్రామాన్ని చేరుతున్నాయి. ముఖ్యంగా మన జిల్లాలో 2,72,000 యొక్క గృహాలకు ఇప్పటికీ చేరినాయి. ఇవన్నీ కూడా ఉచితంగా ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా ఎక్కడ వసూలు చేయకుండా ఇవి జరుగుతున్నాయి. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశం మనం ఉపయోగించుకోవాలి. ఇది ప్రతి ఒక్క హిందూ, ప్రతి ఒక్క భారతీయుడు కూడా గర్వించదగ్గ రోజు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పెద్దలు చెప్పారు, 550 సంవత్సరాల తర్వాత తిరిగి భవ్యరాముడి యొక్క విగ్రహం అనేది అక్కడ జరుగుతుంది. కాబట్టి ఇది మన యొక్క ఆత్మమైన గుర్తు. కేవలం భారతదేశమే కాదు, దాదాపు 50 దేశాల్లో ఈ కార్యక్రమం జరుగుతుంది. అమెరికా అన్ని దేశాల్లో ఆ కార్యక్రమానికి అయోధ్యకి దాదాపు 150 దేశాల నుంచి కూడా వస్తున్నారు. మనం కూడా ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా టీవీలో వస్తూ ఉంటుంది. అదేవిధంగా పెద్ద పెద్ద స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. ఉత్సాహం దగ్గర ఆ రోజు అన్నదానాలు అన్నీ కూడా కార్యక్రమం జరుగుతున్నాయి. కాబట్టి అందరూ ఆ కార్యక్రమంలో పాల్గొనాలి. ఆ రాముని యొక్క ఆశీస్సులు అందరికీ వస్తూ భారతదేశం మళ్ళా తిరిగి పునర్వైభవాన్ని సాగించాలని అనేది అన్ని సంస్థలు కోరుకుంటున్నాయి. దానిలో భాగంగా రేపు 21వ తారీఖు ఆదివారం మన ఒంగోలు తాతా బద్రీనాథ్ ఫ్రెండ్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ శోభాయాత్ర జరుగుతూ ఉంది. ఈ శోభాయాత్ర ఆల్రెడీ పెద్దలు చెప్పినట్టుగా వీరి కలశాలతో భజన బృందాలు, వేషధారణ పోటీతోటి ఈ కార్యక్రమం గొప్ప కార్యం జరుగుతుంది. కాబట్టి దీంతో హిందూ బంధువులందరూ కులమతాలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం. ఇది కేవలం నగరం వరకే కాదు, జిల్లాలో ఉండే అందరూ ఉత్సాహవంతమైన అందరూ కూడా ఈ కార్యక్రమం కోరుచు అందరూ కూడా జై శ్రీరామ్.
ప్రపంచానికి భారతదేశం నాభిస్థానం. ప్రపంచంలో జ్ఞానం అవతరించినటువంటి భూమి భారత భూమి. ఈ భారతదేశం కానీ ప్రపంచమంతం కూడా ధర్మం మీద ఆధారపడి నడుస్తూ ఉంది. అటువంటి ధర్మం విలసిల్లినటువంటి ధర్మమూర్తి ఎవరు అంటే రామచంద్రుడు. భారతదేశంలో ఆ రాముని యొక్క పుట్టినటువంటి స్థలంలో దేవాలయం లేకపోవడము, రామునికి పుట్టుకకు ఉన్నటువంటి ఆ స్థలం లేకపోవటం భారతదేశానికి ఓ గొప్ప లోటుగా ఉండిపోయింది. 500 సంవత్సరాలు వేలాది మంది, లక్షలాది మంది ప్రాణత్యాగాల తరువాత మనం తిరిగి భారతదేశానికి ఈ దేవాలయాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఈ దేవాలయం నిర్మించబడుతుంది అంటే ప్రపంచానికే ఒక వైభవం వస్తుంది. ప్రపంచమేమో తిరిగి మళ్ళా ధర్మం వైపు నిలవబడుతూ ఉంది. భారతదేశంలో తిరిగి ధర్మం నడపబడుతుంది అనేటువంటి గొప్ప ఆశతోటి ప్రపంచమంతా కూడా ఈ బాలరాముని విగ్రహ ప్రతిష్ఠ అయోధ్యలో జరిగేటువంటి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు. అందులో మన భారతదేశంలో ఇంత గొప్ప ఆనందంతో జరుపుకున్నటువంటి రోజు ఇక ఇంతకు ముందు ఇంకెన్నడూ లేదని మనం చెప్పుకోవచ్చు. అటువంటి బాలరామునికి ఆ విగ్రహానికి అభిషేకం చేసినటువంటి అక్షతలే, ఆ విగ్రహం యొక్క పాదాలను తాకినటువంటి అక్షతలే భారతదేశము ప్రపంచంలో కూడా పంచబడ్డాయి.
యావన్ మంది భక్తులను కాపాడే ఒక భవ్య మంత్రాన్ని చెప్పమని ఆ పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి అడిగితే ఆయన చెప్పిన ఏకైక మంత్రం శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆ సర్వేశ్వరుడికే ఇష్టమైన దైవం ఆ రాముడు. ఆ రాముడు ఇంతకాలం ఎప్పుడొస్తాడా అని మనం ఎదురు చూస్తున్న ఈ సందర్భంలో శోభాయాత్రను ఏర్పాటు చేసి ఆ తిరుమంజనం జరిగే సమయానికి మనం గాంధీ రోడ్లో గీతామందిరం దగ్గర ఒక గొప్ప భవ్యమైన వేదికను ఏర్పాటు చేసుకొని ఆ వేదికలో మనం స్థానిక పీవీఆర్ పాఠశాల పక్కన కోర్టు సెంటర్లోని శతాధిక చరిత్ర గల అనంత కోదండరామస్వామి దేవస్థానం అత్యంత పవిత్రమైనది. అది ముఖ్యంగా శ్రీ తక్కెళ్లపాటి అయ్యవారు దంపతులచే ధర్మకర్తలు ఎవరు కూర్చోకుండా ఆ నృసింహస్వామి ఉపాసకులైన తక్కెళ్లపాటి అయ్యవారి దంపతులచే ప్రతిష్ఠించబడిన అత్యంత అద్భుతమైన ఆలయం. చిన్న ఆలయం కానీ చాలా మహిమగల ఆలయం. ఆ ఆలయం నుండి ఈ శోభాయాత్ర మొదలై అదే 125 కలశాలతోటి ఊరేగింపు మొదలై అందుకు ముందు వేద పండితులచే వేద పఠనము, కోలాటము, హనుమాన్ చాలీసా పారాయణ, మార్వాడి మాతృమూర్తుల నృత్యము, ఇలాంటి శోభాయమానంగా జరిగే ఈ శోభాయాత్ర కొన్ని ప్రదేశాలు ఆలయాలను కలుపుకుంటూ మనం ప్రధాన వేదిక వద్దకు చేరిన తర్వాత అక్కడ అందరికీ అంటే ఆ రామ భక్తితో ఆ శోభాయాత్రలో పాల్గొని ఆ వేదిక దగ్గర వచ్చిన ప్రతి ఒక్క భక్తుని చేత ఆ పంచామృతాల చేత శ్రీరామచంద్రమూర్తికి తిరుమంజనం చేయించాలని ఒక అద్భుతమైన సంకల్పం ఆ స్వామి మాకిచ్చాడు నిర్వాహకులకి. దాన్ని మేము మాకు తోచిన విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఒంగోలు నగరంలోని పరిసర ప్రాంతాల్లోని గ్రామాల్లోని ప్రజలందరూ కూడా ఈ శోభాయాత్రలో పాల్గొని స్వామివారి శోభాయాత్రను తిలకించి యాత్రలో పాల్గొని ఆనందాన్ని అనుభవించి ఆ తిరుమంజనంలో మీరు పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఇందులో మరొక ముఖ్య విశేషం ఏంటంటే దాదాపు 125 కేజీల వెండితో తయారు చేసిన వెండి రథంలో వెండి సీతారామమూర్తుల విగ్రహాలు ఈ ఊరేగింపులో పాల్గొంటున్నాయి. అది అనుకోని సంఘటన. అది ఎందుకు జరిగిందో, ఎందుకు ఎలా ఆ సంకల్పం వచ్చిందో, ఆ శోభాయాత్రకే ఒక శోభని తెచ్చే విధంగా దాన్ని మాకు ఏర్పాటు చేసిన బిఎంఆర్ గ్రూపుల వారికి నిర్వాహకులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
జయ జయ శ్రీరామ్.
కాబట్టి 50 మంది భక్తులు హాజరు కావాల్సిందిగా కోరుతున్నాం.
దశాబ్దాల తర్వాత సుమారుగా 500 సంవత్సరాల తర్వాత మన రాముల వారు మన అయోధ్యకి రావటం మన అందరి అదృష్టం. ఈ తరం వారు చేసుకుంటే ఎంతో పుణ్యం. ఎందుకంటే గతం తరం వారు భవిష్యత్తులో పుట్టేవారు కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఎవరు చూసి ఉండరు. ఆ అదృష్టం మన ఈ తరంలో ఉన్న వాళ్ళందరికీ దక్కింది. కాబట్టి అందరం చాలా అదృష్టవంతులుగా భావించాలి. ఆ సందర్భంగా 21వ తేదీ మన ఒంగోలు నగరంలో బాలరాముని అయోధ్య దర్శిని కింద మంచి శోభాయాత్ర జరుగుతుంది. దానికోసమని వెండి రథంలో స్వామివారి అయోధ్య మందిరాన్ని వెండితో తయారు చేసిన నమూనాని ఈ రెండు కూడా ప్రదర్శన చేసుకుంటూ కోలాహలంగా మన ఒంగోలు పురవీధుల్లో స్వామివారిని స్వామివారిని తీసుకెళ్తూ మనం గాంధీ రోడ్లో గీతామందిరం వద్ద స్వామివారికి అభిషేకము, పంచామృత అభిషేకము, ప్రసాద వినియోగం జరుగుతుంది. కావున భక్తులందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.